హాయ్ అండి. వీడియో చేసే ముందుగా లైక్ చేయండి. నిన్న ఫుల్ వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. 5 రోజులు అవుతుందనమాట ఆదివారానికి గణపతిని పెట్టి మా ఇంట్లో. ఇంతకన్నా ఎక్కువ రోజులు ఉంచుకోకూడదని ఐదో రోజు అయితే టెంపుల్కి అయితే తీసుకువెళ్ళాము. అంటే నేను ఇంట్లో ప్రతి సంవత్సరం ఇంట్లోనే నిమగ్నం అయితే చేస్తాను. టెంపుల్లో పెద్ద గణపతిని పెట్టున్న ఇంట్లోనే, అంటే పిల్లలు ఆ ఇంటి దగ్గరే చేస్తారు కాబట్టి ఆ గణపతిని అయితే ఇంటి దగ్గరే హర్షి పాప చేత నిమగ్నం అయితే చేపించేదాన్ని. కానీ ఈసారి అయితే బయట నుంచి కొనుక్కొచ్చామన్నమాట. అందుకే చూస్తుంటే చాలా ముద్దుగా ఉన్నాడు అనమాట మా బుల్లి గణపయ్య. అందుకే నాకు ఇంట్లోనే ఐదో రోజు నిమగ్నం అయితే చేయడానికి నాకు మనసుకైతే రాలేదు. అందుకే ఈసారి 5 రోజులు ఉదయం సాయంత్రం పూట పూజలు, ఈ ప్రసాదాలు చాలా బాగా అయితే చేసుకున్నాం అనమాట. మీరు ఆల్మోస్ట్ ఒక చిన్న వీడియో అయితే పెట్టాను కదా నిన్న నేను. అలాగే ఈరోజు ఐదో రోజు ఇంట్లోకి పొంగళ్ళన్నం చేశాను. అలాగే ఇక్కడ మా ఊరు మొత్తానికి కలిపి మా రామాలయంలో పెద్ద గణపతిని అయితే పెట్టారనమాట. ఈసారి చాలా బాగున్నాడు అనమాట ఈ పెద్ద గణపతి. చాలా ఈ ఆరెంజ్ కలర్ తోటి లైట్ బిస్కెట్ కలర్ చాలా కళగా ఉన్నాడు అనమాట. చూస్తుంటాను అలాగే చూడాలనిపిస్తుంది అనమాట మా గణపతిని. అలాగే బుల్లి గణపతులు ఉన్నారు కదా, ఇంట్లో పూజలు చేసుకున్న ఈ గణపతులందరూ ఆ మూడో రోజు రెండో రోజు వచ్చినట్టుగా ఉన్నారు. కాకపోతే మా ఇంట్లో ఈ బుల్లి గణపయ్య ఐదో రోజు టెంపుల్కి అయితే చేరుకున్నాడు అనమాట. మొత్తానికి ఇక్కడ కూడా నేను ఆదివారం రోజు నాకు విడి టైంలో కుదరదు అనమాట ప్రసాదాలు చేయటానికి, అంటే స్కూల్లో వర్క్ చేస్తున్నాను కదా. అలాగే నా ఇంట్లోకి అలాగే టెంపుల్లోకి ఖచ్చితంగా మనం టెంపుల్లో ఇలా ఆ స్వామిని పెట్టున్నప్పుడు మన ఇంట్లో ఏదో ఒక ప్రసాదం చేసుకొని టెంపుల్కి అయితే తీసుకురావాలి గణపయ్యకి. అందుకే నేను ఈరోజు ఆదివారం కాబట్టి ఖాళీగా ఉన్నాను. ఐదో రోజు గణపయ్యని ఇక్కడికైతే తీసుకొచ్చాను, బుల్లి గణపయ్యని. అలాగే పెద్ద గణపయ్యకి కూడా నేను ఆ ప్రసాదం అయితే చేసుకొని వచ్చాను అనమాట. నేను వచ్చేసరికి ఇంకొక ఇద్దరు, అంటే ఇద్దరు కాదు ముగ్గురు అయితే ప్రసాదాలు చేసుకొని రెడీగా ఉన్నారు. ఇక్కడ పూజలు హారతులు ఇవన్నీ అంటే ప్రసాదాలు తీసుకొచ్చిన వాళ్ళకి కూడా పూజలు అయితే అర్చనలు ఇవైతే చేశారనమాట మా పంతులు గారు. ఇప్పుడైతే హారతి తీసుకొని ఈ పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడైతే చూడండి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇక్కడ ప్రసాదాల కోసం అయితే ఎలా కూర్చున్నారో, అంటే ఒకళ్ళెమ్మడ ఒకటి ఒకళ్ళు తోసుకోకుండా చాలా నీట్గా క్లియర్గా ఇలా అయితే చూడండి. ప్రతిరోజు మా టెంపుల్లో గణపతిని పెట్టిన కాడ నుంచి ఈ రోజుకి అంటే ఆ తిరణాల అంటే నిమగ్నం వెళ్ళేదాకా ఇలాగే ఉదయం సాయంత్రం ప్రసాదాలు అయితే జరుగుతాయి. రోజు నైట్ భజన జరుగుతుంది, ఉదయం అయితే ప్రసాదాలు అయితే జరుగుతాయి. ఇంతేనండి. వీడియో నచ్చితే.